హాయ్ అండి, welcome to my channel. ఏపీలో పింఛన్ తీసుకునే వారికి ప్రభుత్వం పెద్ద షాక్ ఇచ్చింది. దాదాపు రెండు లక్షల యాభై వేల పింఛన్లు తొలగిస్తామని చెప్పారు సీఎం చంద్రబాబు. ఆ రెండు లక్షల యాభై వేల పింఛన్లో ఇప్పటికే అరవై వేలకు పైగా నోటీసులు వారికి అందించారు. అలాగే యాభై ఏళ్ళకే పింఛన్ అని చెప్పారు కదా, దాని గురించి కూడా ఒక ప్రస్తావన అనేది తెచ్చారు. అలాగే ఎవరైతే బోగస్ సర్టిఫికేట్లు పెట్టి పింఛన్ తీసుకుంటున్నారో వారికి కూడా ఒక శాఖ అనేది అందించారు. వీటన్నిటికీ సమాధానం ఈ వీడియోలో తెలుసుకుందాం. మీరు చేయాల్సిందల్లా ఒక్కటే, ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. అప్పుడే మేము చెప్పే ప్రతి మాట మీకు బాగా అర్థమవుతుంది. అలాగే వీడియోని ఒక లైక్ చేయండి. మీరు చేసే ఒక్క లైక్ మాకు మరిన్ని వీడియోలు చేయడానికి ఎంతో బూస్టప్ని ఇస్తుంది. కాబట్టి ఖచ్చితంగా లైక్ చేయండి. ఇక వివరాల్లోనికి వెళ్తే, ఎన్డీఏ కూటమి ఎన్నికల్లో గెలిచిన వెంటనే ఆ మొట్టమొదటిగా పింఛన్లను పెంచారు. ఒక్కసారిగా వృద్ధాప్య పింఛను మూడు వేల నుండి నాలుగు వేల రూపాయలు, అలాగే వికలాంగ పింఛను మూడు వేల నుండి ఆరు వేల రూపాయలు, అలాగే డయాలసిస్ డయాలసిస్ పేషెంట్లకు పదివేల నుండి పదహైదు వేలు పెంచారు. గత ప్రభుత్వంలో అడ్డగోలుగా చాలా పింఛన్లు చేశారు. వాటన్నిటిని గుర్తించి వెంటనే తీసేయాలని అధికారులకు సీఎం చంద్రబాబు ఆదేశించారు. దాదాపు రాష్ట్ర వ్యాప్తంగా రెండు లక్షల యాభై వేల మంది అక్రమంగా పింఛన్ తీసుకుంటున్నారని వాటిని గుర్తించి వెంటనే వాటిని తీసేయాలని చంద్రబాబు చెప్పారు. రాష్ట్రంలో దాదాపు అరవై ఆరు లక్షల మంది పింఛన్ తీసుకుంటున్నారు. దానిలో ఎనిమిది లక్షల మంది వికలాంగ పింఛన్లు ఉన్నారు. ఈ ఎనిమిది లక్షల పింఛన్లో ఇప్పటికే అరవై వేల మందికి పైగా నోటీసులు అనేది అందించారు. వారికి ఈ నోటీసులు ఎందుకు అందించారంటే, వికలాంగుడు కాకపోయినా అడ్డగోలుగా బోగస్ సర్టిఫికేట్లు పెట్టి అక్రమంగా పింఛన్ తీసుకుంటున్నారు. అటువంటి అన్నిటిని గుర్తించి దాదాపు అరవై వేలకు పైగా నోటీసులు అందించారు. వీటన్నిటిని ఖచ్చితంగా తీసేస్తారు. అలాగే ఎవరైతే ఆధార్ కార్డ్ ఏజ్ మార్చుకొని పెన్షన్ తీసుకుంటున్నారో వారిని వాటిని కూడా గుర్తించి వాటిని కూడా తీసేయాలని చెప్పారు. వాటిని ఎలా గుర్తిస్తారంటే, రెండు వేల పంతొమ్మిది నుండి రెండు వేల ఇరవై నాలుగు మధ్యలో ఎవరైతే ఏజ్ మార్చుకుంటారో వారు పింఛన్ను వెరిఫికేషన్ పంపిస్తారు. వారు ఏదైనా ప్రూఫ్ పెట్టి, అంటే ఏదైనా టెన్త్ క్లాస్ మార్క్ లిస్ట్ కానీ ఏదైనా సర్టిఫికేట్లు పెట్టి ఏజ్ మార్చుకుంటే అటు అటువంటి పింఛన్లు అనేవి తీసేయరు. కానీ అక్రమంగా ఏజ్ మార్చుకొని పింఛన్ తీసుకుంటున్న వారిని ఖచ్చితంగా తీసేస్తారు. అలాగే ఒంటరి మహిళ కాకపోయినా ఒంటరి మహిళ పింఛన్ తీసుకుంటున్నారు, అటువంటి వారిని కూడా గుర్తించి వాటిని కూడా తొలగిస్తామన్నారు. అలాగే ఎన్డీఏ కూటమి ఎన్నికల్లో యాభై సంవత్సరాలకి పింఛన్ అనేది ఇస్తామని చెప్పారు. కానీ ఈ పింఛన్ అనేది ఇప్పట్లో ఇవ్వలేమన్నారు. ఈ పింఛన్ల గురించి మీకు ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే మాకు కింద కామెంట్లో తెలియజేయండి, మేము ఖచ్చితంగా రిప్లై ఇస్తాం. అలాగే వీడియోను ఒక లైక్ చేయండి. ఈ ఎనిమిది లక్ష అలాగే ఈ వీడియోను మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. అలా షేర్ చేయడం ద్వారా వారు కూడా ఈ విషయాన్ని తెలుసుకుంటారు. అలాగే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉండే గంట బెల్ నొక్కండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీకు ఖచ్చితంగా నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. అప్పుడు మీరే ముందుగా చూడొచ్చు. Thank you for watching.